నమస్కారం. రేపు సోమవారం రోజు కొబ్బరికాయతో ఇలా చేయండి, 5 నిమిషాల్లో కనక వర్షం కురుస్తుంది. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ కొట్టి వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. కొబ్బరికాయతో రేపు సోమవారం ఈ చిన్న పని చేయడం వల్ల మీకు లక్షల్లో ఉన్న అప్పులు తీరిపోతాయి, తాకట్టులు పెట్టిన వస్తువులు కూడా బయటకు వస్తాయి అని పండితులు చెబుతున్నారు. సాధారణంగా ఏ పూజ చేసినా, శుభకార్యం తలపెట్టినా ఖచ్చితంగా ఉండాల్సిన వాటిల్లో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికాయ హిందువుల అంత ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే ప్రతి దేవునికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యాల్లో కొబ్బరి ఒకటి. అయితే ఆ కొబ్బరికాయతో కొన్ని pariharalu చేస్తే జీవితంలోని సమస్యల నుండి బయటపడవచ్చునని మీకు తెలుసా? సనాతన ధర్మంలో కొబ్బరికాయకు చాలా ప్రాధాన్యత అనేది ఉంది. దీనిని శ్రీఫలం అని కూడా అంటారు. టెంకాయ లేదా కొబ్బరికాయ కొట్టకుండా ఏ పూజ కూడా, శుభకార్యం ఏదైనా పూర్తి కాదని నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరు ఏ జాతకంలోనైనా గ్రహ దోషాలు, అడ్డంకులు తొలగించుకోవడంలో కొబ్బరికాయ అద్భుతమైన నివారణ అని చెప్తూ ఉంటారు. అందుకు ప్రతి పూజలో కొబ్బరికాయ తప్పనిసరిగా పెడతారు. ఏ దేవుణ్ణి ఆరాధించినా, ప్రత్యేక పూజలు చేసినా కొబ్బరికాయతోనే వారికి ప్రసన్నం చేసుకోవాలని. మరి అలాంటి కొబ్బరికాయతో రేపు సోమవారం రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రేపే సోమవారం ఉదయాన్నే శివుడికి ఇష్టంగా పూజలు చేయండి. శివ పూజకు సంబంధించినవి అన్నీ సిద్ధం చేసుకోండి. మీరు ఈ పరిహారం చేసే రోజున తలస్నానం ఖచ్చితంగా చేయాలి. అలాగే ఇంటిలో మాంసాహారం అస్సలు వండకూడదు. పూజకు కావాల్సినవి సిద్ధం చేసుకున్న తర్వాత ఒక కొబ్బరికాయను తీసుకోండి. దానిని శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టండి. ఇక శివుని పటం ముందు ఒక ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్లో కొబ్బరికాయలు పెట్టండి. ఇక ఇప్పుడు శివుడికి మరియు ఆ కొబ్బరికాయ కలిపి పూజ చేయండి. పువ్వులు సమర్పించి దీపం పెట్టి అక్షంతలు చల్లండి. దీపం చూపించి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వండి. పూజ పూర్తయిన తర్వాత మీ సంకల్పం చెప్పుకోండి. ఈ పరిహారాన్ని చేయడానికి గల కారణం గురించి చెప్పుకోండి. మీరు ఉద్యోగంలో, వ్యాపారంలో సమస్యలు ఎదుర్కొంటున్న, విద్యాపరంగా సమస్యలు ఎదుర్కొంటున్న ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అలాగే ఆర్థికంగా వెనుకబడి ఉన్నవారు కూడా చేసుకోవచ్చు. ఇలా కొబ్బరికాయను శివుని పటం దగ్గర పెట్టి వదిలివేయండి. ఇక అదే రోజు సాయంత్రం కాళ్ళు చేతులు కడుక్కొని శివుడికి నమస్కరించుకొని ఆ కొబ్బరికాయను తీసుకొని మీ ఇంటికి దిష్టి తీయండి. ఇలా దిష్టి తీసిన తర్వాత ఆ కొబ్బరికాయను వేప చెట్టు మొదట్లో కానీ రావి చెట్టు మొదట్లో కానీ పాతి పెట్టండి. ఇలా పాతి పెట్టి మా సమస్యలన్నీ కూడా తీరిపోవాలని అనుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని లేదా స్నానం చేయండి. దుస్తులను మార్చుకొని మల్లేశ్వరి పటం ముందు దీపం పెట్టాలి. ఖచ్చితంగా దీపం పెట్టాలి. అప్పుడే మీకు పరిహారం చేసిన ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుంది. కొబ్బరికాయతో సోమవారం రోజు ఈ పరిహారాన్ని చేస్తే మీరు మీ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలను ఈజీగా తొలగించుకోవచ్చు. శివుడికి ఇష్టమైన కొబ్బరికాయతో ఈ పరిహారం చేసే శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివుడు ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుస్తాడు. చీకట్లో ఉన్న జీవితానికి వెలుగును ప్రసాదిస్తాడు. హిందూ సాంప్రదాయాల్లో కొబ్బరికాయను మనిషి తలకు ప్రతీకగా భావిస్తారు. అయితే కొబ్బరికాయ పైన ఉండే పీచు మనిషి జుట్టు, గొందటి ఆకారం మనిషి ముఖం, కొబ్బరికాయ లోపల ఉండే నీళ్లు రక్తం, గుజ్జు లేదా కొబ్బరి మనిషి మనసును సూచిస్తాయి. కొబ్బరికాయ వెనుక భాగంలో ఉండే మూడు కన్నులను చాలా మంచి అర్థం ఉంది. ముక్కొంటిగా పిలువబడే శివుడి మూడు కన్నులకు ఆ మూడు గుర్తులు సూచిస్తాయి. కొబ్బరికాయ పగలగొట్టడం వెనుక అంతరార్థం ఉంది. ఇలా టెంకాయను పగలగొడితే మనుషుల అహము తొలగిపోతుందని, అలాగే చాలా స్వచ్ఛంగా ఉండాలని సూచిస్తుంది. దాంతోపాటు తమ కోరికలను తీర్చిన దేవునికి మొక్కుగా కొబ్బరికాయను సమర్పిస్తారు భక్తులు. పసుపు దాని నుండి తయారైన కుంకుమ మనకు అత్యంత పవిత్రమైనది. వాటిని కొబ్బరికాయకు అలంకరించడం ఒక విధిగా మంచిదే, కానీ కొబ్బరికాయని కొట్టిన తర్వాత కొబ్బరిపై కుంకుమ పెడతారు. ఇది ఏమాత్రం సరైన పద్ధతి కాదు. భగవంతుడికి షోడశ ఉపచారాలు పూజలో భాగంగా నైవేద్యంగా కొబ్బరిని సమర్పిస్తున్నాం. మనం కొబ్బరి తింటే లేదా వచ్చిన అతిథికి పెడితే కుంకుమ పసుపుతో ఉన్న కొబ్బరి తినం కదా. కుంకుమ అంటే కడుక్కొని తింటాం. మరి అలాంటప్పుడు స్వామికి పెట్టే కొబ్బరి మాత్రం కుంకుమ పసుపు చల్లి పెట్టడం తప్పే కదా. ఇదే కాదు, మరి ప్రసాదమైనా సరే మనం ఎంత శుభప్రదమైన నాణ్యమైనది తింటాము, అదే పవిత్రమైనది మాత్రం స్వామివారికి నివేదించాలి. శివుడికి అభిషేకం అంటే ఎంతో ఇష్టం. శివ అనగానే సంస్కృతంలో శుభం, సౌమ్యం అని అర్థాలు ఉన్నాయి. ఈయన త్రిమూర్తులలో చివరి వాడైన లయాకారుడు, శివుని లింగ రూపరుడు ఈ ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. అందుకే శివుడికి అభిషేకం అంటే ఎంతో ప్రీతి. శివుడు ఎంతో దయగలవాడు. శివుని యొక్క అనుగ్రహం పొందడం ఎంతో సులువు. శివుడికి ఎంతో ప్రీతి పాత్రమైన రోజు సోమవారం. ఈ సోమవారం లేదా శివుడికి ప్రీతి పాత్రమైన రోజులలో కనుక శివుడిని పూజిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. శివుడికి ఎంతో ఇష్టమైన అభిషేకంతో పాటు హారతిని ఇప్పుడు చెప్పుకునే విధంగా చేస్తే శివానుగ్రహం త్వరగా లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఏ పూజలు చేసినా కూడా హారతిని కనుక ఈరోజు మనం చెప్పుకునే విధంగా ఇస్తే ఇక మీ ఇంట అష్టైశ్వర్యాలు నెలకొంటాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసి దగ్గరలోని శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించండి. హారతి ఇవ్వడానికి వివిధ రకాల పాత్రలను చూసి ఉంటారు. కానీ ఆ పాత్రకు పట్టుకునేందుకు స్టాండ్ ఉంటుంది. ఆ స్టాండ్ వద్ద నంది శివలింగం కూడా ఉండేలాగా ఒక పాత్రను తయారు చేయించుకోండి. ప్యూర్ పంచలోహాలతో ఈ పాత్రను తయారు చేయించుకోవాలి. అభిషేకం చేసిన తర్వాత ఈ పాత్రల్లో కర్పూరం వేసి శివుడికి హారతిని ఇవ్వాలి. ఈ విధంగా హారతిని ఇవ్వడం ద్వారా నృత్యం జయహోమం చేసినంత పుణ్యఫలాన్ని మీరు పొందవచ్చునని పండితులు చెప్తున్నారు. అలాగే హారతిలో 2 లవంగాలను కొంచెం జటామాంసి పొడిని వేసి హారతిని ఇస్తే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. ఇలా చేయడం ద్వారా మంచి సువాసన వస్తుంది. ఆ పరమేశ్వరుడు ఎంతో ఆనందిస్తాడు. శివుడు ఎంతో దయా హృదయ కలవాడు. కేవలం నీటితో అభిషేకించిన చాలు వరాలు ఇస్తాడు. మరి అటువంటి శివుడికి ఎంతో ఇష్టమైనది అభిషేకం మరియు హారతి. శివుడికి ఇష్టమైన పనులు చేస్తున్నాం కనుక ఆయన చాలా త్వరగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. నిజానికి శివుడు ఒక్కడే కాదు, శక్తి స్వరూపమైన ఆ దేవతలు కూడా ఈ విధంగా హారతి ఇస్తే మంచి ఫలితాలను మీరు పొందవచ్చని, శత్రు బాధలు తొలగి అష్ట ఐశ్వర్యాలు నెలకొంటాయని పండితులు చెబుతున్నారు. కనుక మీరు కూడా ఈ విధంగా సోమవారం రోజు శివుడికి ఇతర రోజులలో దేవీ దేవతలకు ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా హారతి ఇచ్చేవారు అనుగ్రహాన్ని పొంది భోగభాగ్యాలతో సంతోషంగా జీవించండి. Thank you, thanks for watching. శివుడు అంటే ఎంతమందికి ఇష్టమో వారందరూ కూడా కామెంట్ చేసి అలాగే లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.